సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోయే కథ సీనియర్ కథా రచయిత, ఉత్తమ సాహితీవేత్త డాక్టర్ అమ్మిన శ్రీనివాసరాజు గారి గ్రీష్మంలో వసంతం కథల సంపుటి నుండి అవేకళ్ళు కథ. రచన డాక్టర్ అమ్మిన శ్రీనివాసరాజు, పఠనం కొత్తపల్లి ఉదయబాబు. ఈ కథ అక్టోబర్ 10, 2000 సంవత్సరంలో మీ సంఘం అనే వారపత్రికలో ప్రచురితం. విందాము మరి. అవేకళ్ళు. ఈవేళ బస్సుల్లోనూ రైళ్లలోనూ ప్రయాణం చేస్తుంటే కొందరు చూపులు మన్ని గుచ్చుకుంటూ ఉంటాయి. ఆ కళ్ళు ఎందుకు అలా చూస్తాయో, ఆ కళ్ళ వెనక భావాలేమిటో మనకు అర్థం కావు. వాటికి లోబడితే అటువంటి సమయంలోనే ఆ కళ్ళ వెనక భావాలన్నీ మంచివా చెడువా అని మనకి తెలుసుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది. మరి ఈ కథలో అవేకళ్ళు వెనకాల భావాలేమిటో, భావాలు మంచివా చెడ్డవా చూద్దాము మరి. అవేకళ్ళు కథ. పేరూరు బస్టాప్కి రాగానే అక్కడున్న జనాల్లో కలవరం మొదలైంది. పెళ్లిళ్ల సీజన్ కావడం వల్ల ఏ బస్సు చూసినా విపరీతమైన జనంతో కిటకిటలాడిపోతోంది. ఎవరి ఆతృత వారిది, ఎవరికి వారే నేను ముందంటే నేను ముందు అని బస్సు ఎక్కడానికి డోరు ముందు ముష్టి యుద్ధాలు మొదలెట్టారు. బస్సు డోర్కి రాసున్న క్యూ పాటించండి అన్న నినాదం నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయింది. బస్సు ముందుగా ఎక్కి సీటు సంపాదించుకోవడం నోబెల్ ప్రైజ్ పొందినంత గొప్ప అనుకోవడం ప్రయాణికులకు పరిపాటే. ఆ బస్సు సీట్ల సంపాదనలో కూడా అక్రమాలకు అడ్డు లేదు. కొందరు తమ తమ వస్తువులు, కర్చీఫులు బస్సు కిటికీలోంచి సీట్లపైకి వేసి రిజర్వేషన్ చేసుకోవడం అందులో భాగమే. బాబాయ్ గారి ఊళ్ళో పిన్నిగారబ్బాయి పెళ్లికని బయలుదేరింది సౌమ్య. పెళ్లి ఆ రోజు రాత్రికే, ఎలాగైనా చేరుకోవాలి. ఈ బస్సు కానీ మిస్ అయితే ఆ ఊరికి మళ్ళీ బస్సులు లేవు. కూర్చోడానికి సీటు దొరక్కపోయినా నిల్చునైనా గమ్యం చేరుకోవాలి అనే ఆదుర్దాతో బస్సు ఎక్కే ప్రయత్నంలో తలమునకలైంది సౌమ్య. చక్కని శరీర ఛాయ, వయసుకు తగ్గ శరీర సౌష్ఠవంతో సంపెంగలాంటి ముక్కు, దోర దొండ పండు పెదాలతో, శంఖాకారపు మెడతో, చక్కనైన చిక్కిళ్లతో అచ్చంగా బాపు గీసిన బొమ్మలా ఉన్న సౌమ్యను చూసిన వెంటనే చూపు తిప్పుకోవడం యువకులకు చేతగాని పనే. అవసరం పెట్టే ఆతృతతో ఓ చేత్తో హ్యాండ్ బ్యాగ్ గట్టిగా పట్టుకుని తలలో తురుముకున్న కనకాంబరాలు నలిగినా లెక్క చెయ్యకుండా అష్టకష్టాలు పడి చివరకు బస్సులోకి వెళ్ళగలిగిందే గాని ఆ బస్సులో ఫస్ట్ ఎయిడ్ బాక్సులో తప్ప మరెక్కడా ఖాళీ లేదు. కనీసం నిల్చోవడానికి కూడా కష్టంగానే ఉంది. అంతలో హాయ్ సౌమ్య అన్న పిలుపు విన్న సౌమ్య అటుగా చూసింది. అది తనకు తెలిసిన స్నేహితురాళ్ల పిలుపు కావడంతో సౌమ్య ఆనందానికి హద్దే లేదు. వాళ్ళంతకు ముందే సీట్లో కూర్చుని ఉండడం వల్ల సౌమ్యకు కూడా కూర్చునే సౌకర్యం కలిగింది. ఇద్దరు కూర్చునే సీట్లో ముగ్గురు సర్దుకుపోయారు. కూర్చుందని సంబరమే గాని బస్సులో ఊపిరాడడం లేదు. జనం అగ్గెపెట్టెలో అమిరినట్టుగా అమిరిపోయారు. పోకిరి కుర్రాళ్లు వెకిలి వేషాలు వేయడానికి ఇలాంటి ఇరుకు ప్రయాణాలు మంచి అవకాశాలు. కావాలని మరీ అమ్మాయిల మీద పడ్డం, అమ్మాయిలు తిరగబడితే నేనేం చేయను, వెనకాల నుంచి ఎవరు నెడుతున్నారు అని వెధవ వంకలు చెప్పడం వాళ్ళకు అలవాటే. సౌమ్య వాళ్ళమ్మ ఎప్పుడూ చెబుతూనే ఉంటుంది, రద్దీగా ఉన్న బస్సుల్లోనూ పెళ్లిళ్లలోనూ జాగ్రత్తగా ఉండాలి, నగా నట్రా ఉంటే మరీ జాగ్రత్తగా చూసుకోవాలి అని. అందుకే సౌమ్య వెళ్లేది పెళ్లికే అయినా చిన్నపాటి రోల్డ్ గోల్డ్ చైన్తో అలంకరణ సరిపెట్టేసుకుంది. కండక్టర్ రైట్ చెప్పడంతో అతి కష్టంగా నిండు గర్భిణిలా నెమ్మదిగా కదిలింది బస్సు. బస్సు బయలుదేరడంతో పిల్లగాలి రయ్యమంటూ వచ్చి ప్రయాణికులకు పులకంతలిచ్చింది. అంతా ఊరటగా ఊపిరి పీల్చుకున్నారు. బస్సు బయలుదేరినప్పటి నుంచి సౌమ్యకి మరో సమస్య వచ్చి పడింది. ఆమెకు ముందు కొద్ది దూరంలో ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. సుమారు 30 సంవత్సరాలుండొచ్చు. పెరిగిన జుట్టు, మాసిన గెడ్డం, మడతపడ్డ చొక్కా, ఆయిల్ మరకలు అంటుకున్న ప్యాంటు వేసుకుని ఏదోలా ఉన్న ఆ వ్యక్తి బస్సు బయలుదేరినప్పటి నుంచి సౌమ్య వంకే చూస్తున్నాడు. అతను అలా చూస్తుంటే సౌమ్య ఒళ్ళంతా గొంగళీ పురుగులు పాకినట్టయింది. వేధవది, ఇలాంటి ఆకతాయి వెధవలకి కూడా అందంగా ఉన్న అమ్మాయిలంటే అలుసు. వాడి మొహం చూడు ఎలా ఉందో, వాడి మొహానికి నేనే దొరికానా, సిగ్గు లేకపోతే సరి అని తనలో తనే కసి తీరా తిట్టుకుంది. వాడి కేసు చూడడం మానేస్తే వాడే ఊరుకుంటాళ్లే అనుకుని సమర్థించుకుంటూ కిటికీలోంచి బయటికి చూస్తూ ఉండిపోయింది. కొద్దిసేపటికి పక్కనున్న స్నేహితురాలు, ఏమే ఎవరతను, నీ బాయ్ ఫ్రెండా? బస్సు బయలుదేరి దగ్గర నుంచి చూస్తున్నాను, నీవైపే చూస్తున్నాడు, కొంపదీసి నీకు తెలియకుండానే నిన్నుగాని ప్రేమించడం లేదు కదా అంది ఎక్కసెక్కంగా మొహం పెట్టి. ఆ మాటకు సౌమ్య, పోవే, వాడెవడో నాకు తెలీదు, ఇందాక నుంచి నేను అదే ఆలోచిస్తున్నాను, ఇలాంటి వారిని ఇలాగే వదిలేస్తే మనం ఇంకా లోకువైపోతాం, ఇలాంటి వెధవల ముందే మనం ఇలా అయిపోతే ఇక అందమైన మగాళ్ల ముందు మన బ్రతుకులు ఏమైపోతాయి చెప్పు అంది ఆవేశంగా. మళ్ళీ అతని వంక చూసింది. అతను అలాగే చూస్తున్నాడు. ఈసారి సౌమ్య అతని కేసి చూడ్డంతో అతని కళ్లల్లో కాంతి నిండి పెదాలు విప్పార్చి నవ్వు మొహం పెట్టాడు ఆశగా. అతనలా మళ్లీ చూడ్డంతో సౌమ్య మొహం కోపంతో ఎర్రబడింది. మొహం గిర్రున తిప్పింది అతని చూపుల నుంచి తప్పించుకోవడానికి. ఇంతలో ఏదో స్టేజీ రావడంతో బస్సు ఆగింది. కొందరు బస్సు దిగారు, మరికొందరు బస్సు ఎక్కారు. బస్సు ఎక్కిన వాళ్లలో ఒక యువకుడున్నాడు. చక్కని హెయిర్ స్టైల్, చిరు పెదవికి తగిన మీసం, నీట్గా ప్యాంటు షర్టు టక్ చేసుకుని జేబులో 2 పెన్నులు, గోల్డ్ కవర్ కళ్ళజోడు, కాళ్లకు షూ వేసుకుని హ్యాండ్సమ్గా ఉన్న ఆ యువకుడు బహు చక్కగా బస్సెక్కాడు. అతని చక్కని రూపం సౌమ్య కళ్ళలోకి దూసుకుపోయింది. సౌమ్యకు అభిమానం అడ్డొచ్చి చూడకూడదు అనుకున్నా తన కళ్ళు మాత్రం ఆ రూపాన్ని చూడకుండా ఉండలేకపోతున్నాయి. బస్సు బయలుదేరడంతో ఆ యువకుడు కాస్త ముందుకు నడిచాడు. అతనికి సౌమ్యకి మధ్య జనం రావడంతో సౌమ్య కళ్ళు ఆ రూపం కొరకే ఆశగా ఎదురుచూస్తున్నాయి.
అలా బస్సు బయలుదేరి 10 నిమిషాలు అయి ఉండొచ్చు. బస్సులో ఏదో కలవరం మొదలైంది. సుమారు 67 ఏళ్ల పెద్ద మనిషి పెద్దగా గోల పెడుతున్నాడు. దొంగ బాబాయ్ దొంగ, నా కొంప ముంచేశాడు, వాడు ఇందులోనే ఉన్నాడు, బస్సు ఆపండి, నా కూతురు బంగారు గొలుసు ఎప్పటి వరకు ఉంది, ఇప్పుడే కనిపించడం లేదు, నేను ముందే చెప్పాను బస్సు రద్దీగా ఉంది జాగ్రత్త తల్లి అని. పిచ్చి తల్లి ఏం చూస్తుందో వెధవది, సీటు ఖాళీ అవుతుందని నేను జరగమన్నాను, నా దగ్గరే నిలబడి ఉంటే ఇంత ఘోరం జరిగి ఉండేది కాదు నాయనోయ్ అని పెద్ద పెట్టిన గోల చేస్తున్నాడు. ప్రయాణికులంతా చూడండి చూడండి, వాడెవడో ఇందులోనే ఉంటాడు అన్నారు ముక్త కంఠంతో. బస్సంతా అలజడి అలుముకుంది. ఇంతలో బస్సు వాజేడు సమీపిస్తుండటంతో కండక్టర్ డ్రైవర్తో చెప్పి మధ్యలో ఎక్కడా ఆపకుండా నేరుగా పోలీస్ స్టేషన్కి పోనిమ్మన్నాడు. బస్సు వాజేడు పోలీస్ స్టేషన్ ముందు ఆగింది. ఎవరినీ బయటికి రానీయకుండా కండక్టర్ ఒక్కడే బస్సు దిగి స్టేషన్లోకి వెళ్లి జరిగిన విషయం వివరించాడు. ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుళ్లతో బస్సు దగ్గరకు వచ్చాడు. కాకీ దుస్తులు కళ్ళ పడడంతో జనంలో అలజడి అదుపులోకొచ్చింది. ఎస్ఐ డోర్ దగ్గరకు వచ్చి నిదానంగా కానిస్టేబుళ్ల సాయంతో ఒక్కొక్కళ్ళని తనిఖీ చేస్తూ బస్సు దింపుతున్నాడు. సౌమ్య పక్కగా చూసింది. ఆ వ్యక్తి అక్కడే అమాయకంగా నిలబడి ఉన్నాడు. దొంగ వెధవా, ఇంకా ఇక్కడే ఏమీ తెలియనట్లున్నావా? పాపం ఆ అమ్మాయి గొలుసు వీడే కొట్టేసి ఉంటాడు. వీడి మొహం అలాంటి పనులు చేసేలాగే ఉంది. ఇంకొద్దిసేపట్లో వీడి పాపం పడుతుంది. పోలీసులు తీసుకెళ్లి చితకబాత్తారు. అప్పుడు వీడి నిక్కు నిదానంగా అణుగుతుంది. లేకపోతే బస్ ఎక్కినప్పటి నుంచి నా వంకే చూస్తూ నా ఫ్రెండ్స్ ముందు నా పరువు తీస్తాడా అనుకుంది తనలో తాను. ఇంతలో నీట్గా టక్ చేసుకున్న ఆ యువకుడు కిటికీలోంచి తల బయటికి పెట్టి కండక్టర్ని పిలిచి, సార్, మా మిస్సెస్కి డెలివరీ టైం హాస్పిటల్లో ఉంది, అర్జెంటుగా వెళ్ళాలి. ఈ చెక్కింగ్ పూర్తి కావడానికి చాలా టైం పట్టొచ్చు, ప్లీజ్ నేను తొందరగా వెళ్ళాలి అన్నాడు ఎంతో ఆతృతతో. కండక్టర్, సారీ సార్, మీరు మరోలా అనుకోకండి, చెక్ చేయకుండా పంపిస్తే జనం ఊరుకోరు. మీరు చూడడానికి అలా కనిపించకపోయినా న్యాయంగా అందరినీ చెక్ చేయాలి. మీకు ఆలస్యం చేస్తున్నందుకు మన్నించండి అన్నాడు. అప్పుడు జనంలోంచి కొందరు, పాపం ఆయన భార్యకు డెలివరీ టైం అంట కదా, పోనీ పంపించేయండి, ఆయన దొంగతనాలు చేసేవాళ్ళ ఉన్నాడా ఏమిటి, పాపం ఎవరిదైనా ఒకటే కష్టం, ఆయన ముందు పంపించేయండి అన్నారు జాలిగా. ఆ మాటలు విన్న ఎస్ఐ, హలో సార్, మీరు మరోలా అనుకోకండి, మా డ్యూటీ మేము చేయాలి కదా, అయితే మీకు చిన్న హెల్ప్ చేస్తాను, ముందు మీరు ఇటు రండి అని ఇంకా చెక్ చేయాల్సిన వాళ్ళని పక్కన పెట్టి చెక్కింగ్ చేయించుకునే అవకాశం ముందుగా కల్పించాడు అతనికి. మీరు అర్జెంట్ అంటున్నారు కదా, మిమ్మల్ని ముందు పంపిస్తాను అంటూ జేబులు చూసి పంపించబోతూ ఏదో అనుమానం వచ్చి ఇలా రండి అని పిలిచి నడుం చుట్టూ చెయ్యేసి తడిమాడు. నడుం వద్ద ఏదో తగలడంతో స్పీడ్గా టక్ పైకి లాగాడు ఎస్ఐ. లోపల నుంచి గొలుసు టప్పని జారిపడింది. ఆ యువకుడి తల నేలకి వంగింది. ముచ్చెమటలతో తనువంతా తడిసిపోయింది. అక్కడున్నవారంతా, అమ్మ దొంగ వెధవా, ఎంత నాటకం ఆడావురా అన్నారు ఒక్కసారిగా. తలో మాట నోటికొచ్చినట్లు తిట్టడం మొదలుపెట్టారు. ఆ దృశ్యం చూసిన సౌమ్య నిశ్చేష్టురాలైంది. ఎస్ఐ అతన్ని చొక్కా పట్టుకుని అక్కడి నుంచి చెరచెరా లాక్కుపోయాడు. తన కూతురు గొలుసు దొరికిందనే సంతోషంతో ఆ పెద్దాయన బస్సు ఎక్కాడు. జనంతో బస్సు మళ్లీ బయలుదేరింది. మాసిన గెడ్డం గల ఆ వ్యక్తి అక్కడే నిలబడి ఉన్నాడు. యథావిధిగా సౌమ్య వంకే చూస్తున్నాడు. ఈసారి ధైర్యం కట్టుకుని, మీ దేవురమ్మా, ఎక్కడికి వెళ్ళాలి అన్నాడు. ఎందుకు అన్నట్లు ముక్తసరిగా చూసింది సౌమ్య అతని వంక. ఏం లేదమ్మా, నాకు అచ్చం నీలాగే చెల్లెలుండేది. చదువుకునే రోజుల్లో ఎవడో దుర్మార్గుడు పెళ్లి చేసుకుంటానని మాయమాటలు చెప్పి మోసం చేసి సొంతం చేసుకున్నాడు. చివరికి తను తల్లి కాబోతున్నాను అనే విషయం తెలిసేటప్పటికీ ఆ దుర్మార్గుడు కాస్త కనిపించకుండా పోయాడు. దాంతో జరిగిన అవమానం ఎవరికీ చెప్పుకోలేక, అవమానంతో తన రూపాన్ని, తన ప్రతిరూపాన్ని ప్రపంచాన్ని చూపించుకోలేక తను కిరోసిన్ మంటల్లో కలిసిపోయిందమ్మా. అప్పటి నుంచి నాకు నా చెల్లే కాదు, నా చెల్లి రూపం కూడా కనిపించకుండా పోయింది. ఈరోజు నా అదృష్టంగా ఈ బస్సులో నువ్వు కనిపించావు. నీలో నా చెల్లి రూపం కనిపించింది. నీ కళ్ళల్లో నా చెల్లి కళ్ళు కనిపించాయి. నా చెల్లిని మళ్ళీ చూసుకున్న ఆనందాన్ని ఇప్పటిదాకా అనుభవించాను. అందుకే నిన్ను ఇందాక నుంచి అలాగే చూస్తూ ఉన్నాను. నీవు మరోలా భావించి ఉంటే, నీ మనసుకి కష్టం కలిగించుంటే క్షమించమ్మా అంటూ గద్గద స్వరంతో కన్నీళ్లు నిండిన కళ్లను కర్చీఫ్తో తుడుచుకున్నాడు. అందాక తన చెల్లి రూపాన్ని చూపించిన ఆ మగువకు మనసారా కృతజ్ఞతలు మూగ భాషలో తెలుపుకుంటూ తన చెల్లి రూపాన్ని వదలలేక తను దిగే స్టేజి రావడంతో దిగక తప్పక వస్తానమ్మా అంటూ సౌమ్య వైపు పరికించి చూస్తూ భారంగా బస్దిగాడు. అసలు విషయం తెలియక అన్యదా భావించి ఆ అన్న ప్రేమను అర్థం చేసుకోలేక ఆ చూపులను దూషించిన ఘోష మదిలో మెదిలి పశ్చాత్తాపంతో సౌమ్య మనస్సు మూలిగింది. హృదయాంతరాలలో ఏర్పడిన బాధాకరమైన అల్పపీడనం నయనాల గుండా వర్షించి తన ఉద్ధృత రూపాన్ని చల్లార్చుకుంది. ఆ స్థానం వీడి కదలలేక నిల్చున్న వికృత రూపంతో ఉన్న అన్న ప్రేమ నిలయమైన మంచుకొండ రూపాన్ని సజల నేత్రాలతో సాగనంపడం తప్ప మరేమీ మాట్లాడలేక మౌనంగా కూర్చుండిపోయింది సౌమ్య. సమాప్తం. ఇంతవరకు మీరు డాక్టర్ అమ్మిన శ్రీనివాసరాజు గారు రచించిన అవేకళ్ళు కథ విన్నారు. మన కళ్ళే మనల్ని ఎంతగా మోసం చేస్తాయో ఈ కథ వింటే అర్థమైంది కదా. చూపులకు టిక్టాక్గా కనిపించే వారందరూ గొప్పవారు కాదు. అనాగరికంగా లేదా అందమైన రూపం లేని వాళ్ళు దుర్మార్గులు కాదు. మన సమాజంలో మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల యొక్క అవే కళ్ళ వెనకాల భావాలను జాగ్రత్తగా గమనించగలిగితే ఆ కళ్ళ వెనుక ఆ వ్యక్తుల యొక్క అసలైన మనస్తత్వం మనము తెలుసుకోవచ్చు. ఇటువంటి మంచి కథను అందించిన డాక్టర్ అమ్మిన శ్రీనివాసరాజు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.